రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను తక్షణమే కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించాలని సిపిఎం కార్పొరేటర్ బోయి సత్యబాబు డిమాండ్ చేశారు. చిట్టినగర్ సెంటర్ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలకు నిరసన నిరసన తెలిపారు. కార్పొరేటర్ బోయి సత్యబాబు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను తక్షణమే కేంద్ర మంత్రివర్గం నుండి తొలగించాలన్నారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ కుట్ర చేస్తుందన్నారు. ప్రధానమంత్రి మోడీకి నిజాయితీ ఉంటే కేంద్ర మంత్రిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సిఐటియు పశ్చిమ నియోజకవర్గ నేత నారాయణ మాట్లాడుతూ బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతతత్వ పార్టీ అన్నారు. కులాలు, మతాలు అంటూ దేశ ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఐద్వా నేత గాది ఆదిలక్ష్మి మాట్లాడుతూ లౌకిక వ్యవస్థలో ప్రాంతాలు, కులాలు ప్రజలకు అంటగడుతూ మత ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా బీజేపీ ప్రయత్నిస్తుందన్నారు. భారతదేశంలో అంటరానితనాన్ని తిరిగి తీసుకొచ్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందన్నారు. తొలుత చిట్టినగర్ వద్ద ఉన్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
బీజేపీ మనవాదం, దేశ ప్రజలను అవమానించే బీజేపీ రాజకీయ విధానం రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ ని కించపరిచిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ ని కించపరిచిన అమిత్ షా వెంటనే వెంటనే క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు బీజేపీ నాయకులు. క్షమాపణ చెప్పాలి అంబేద్కర్ ని కించపరిచిన బీజేపీ నాయకులు. దేశ ప్రజలకు వెంటనే బీజేపీ నాయకులు, అంబేద్కర్ ని కించపరిచిన బీజేపీ నాయకులు.
భారత రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్నటువంటి పార్లమెంట్లో మరి రాజ్యాంగం మీద జరుగుతున్న చర్చలోనే డాక్టర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారిని అవహేళనగా, అవమానంగా మాట్లాడినటువంటి హోంమంత్రి అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి. అలాగే ఈ భారత ప్రజలందరికీ కూడా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ని అవమానపరిచినందుకు అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలి. ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి కూడా రాజ్యాంగాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. భారత రాజ్యాంగం ప్రకారంగా ఎన్నికైనటువంటి వీళ్ళు భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మరి భారత రాజ్యాంగం పట్ల ఎంతో శ్రమ కూర్చి ఎన్నో విలువైనటువంటి చేకూర్చినటువంటి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారిని పట్ల అవహేళనగా మాట్లాడడం అంటే ఇది భారత ప్రజలందరినీ కూడా అవహేళన పరచడమే, భారత రాజ్యాంగాన్ని అవ అవహేళన పరచడమే. మనువాదాన్ని ఈరోజు భారతదేశంలో రుద్దేదానికి, కుల వివక్షతని, అంటరానితనాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చేదానికి ఈరోజు అమిత్ షా, ఆర్ఎస్ఎస్ సంఘ పరివారులు పెద్ద ఎత్తున అలజడి సృష్టిస్తున్నారు దేశంలో. ఇటువంటి శక్తుల పట్ల భారతీయులందరూ కుల మతాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానాయకుల యొక్క విలువల్ని గౌరవించుకోవాలి, కాపాడుకోవాలి. ఇటువంటి శక్తుల పట్ల, ఇటువంటి వ్యక్తుల పట్ల ప్రజలందరూ కూడా తమ నిరసన తెలియజేయాలని భారత పౌరులందరికీ మరి ఈరోజు సిఐటియు, ఐద్వా ప్రజా సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఈవి నారాయణ, సిఐటియు విజయవాడ పశ్చిమ నగర కమిటీ కార్యదర్శిని. దేశవ్యాప్తంగా సంచలనమైన వార్త అమిత్ షా గారి వ్యాఖ్యలు. అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని అంబేద్కర్ గారిని కించపరచడం అంటే వ్యక్తిగతంగా అమిత్ షా నోటి నుంచి వచ్చిన వ్యాఖ్య మాత్రమే కాదు, అసలు బీజేపీ రాజకీయ విధానంలో భాగంగానే అమిత్ షా మాట్లాడినట్టుగా మనం భావించాలి. బీజేపీనే దళిత వ్యతిరేక పార్టీ, హిందూ వ్యతిరేక పార్టీ, మత సామరస్యాన్ని దెబ్బతీసే పార్టీ, ఈ రకమైన అవిచ్ఛిన్నానికి పాల్పడే పార్టీ ఇంతకన్నా విలువైన మాటలు, ఇంతకన్నా ఘోరమైన మాటలు మాట్లాడదు అనటానికి నిదర్శనమేం కాదు. అయితే అమిత్ షా గారి వ్యాఖ్యల్లో బీజేపీ యొక్క సిద్ధాంతం కనిపిస్తుంది. అంబేద్కర్ గారి నామస్మరణం చేయకూడదు అనేది దేశ ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి ఇది ఇది చాలా మీకు సొంత ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సొంత బలం లేకపోయినా ఆ పార్టీని ఈ పార్టీని దగ్గర చేర్చుకుని మీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అంబేద్కర్ రాజ్యాంగం కాదా మీకు సహకరించింది? అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఉపయోగించుకుని మీకు పదవులు కావాలి, ఓట్లు కావాలి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. అవినీతి రాజ్యాంగాన్ని ఈ రోజున మార్చేశారు. అటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఉపయోగించుకుని పదవులు ఎక్కిన మీరు ఈ రోజున అంబేద్కర్ని కించపరచడం అంటే ఇది దళిత వ్యతిరేకగా మీ ప్రభుత్వం, మీ నాయకులు, మీ బీజేపీ వ్యతిరేకిస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. దళిత వ్యతిరేక పార్టీగా మీ పార్టీ రుజువు అవుతుందనేది ఇది నిదర్శనం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబేద్కర్ గారంటే భారతదేశానికి లౌకికవాది, లౌకిక రాజ్యాంగాన్ని నిర్మించిన ముఖ్యమైన నాయకుల్లో ఒకరు. ఇటువంటి భారతదేశంలో విభిన్న మతాలు, కులాలు, జాతులు కలిసి ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఐక్యంగా ఈ రోజున కలిసి ఉంటున్నారంటే అది అంబేద్కర్ పూర్తయింది, నడుస్తుందనేది బీజేపీ వాళ్ళు గుర్తుంచుకోవాలి. బీజేపీకి లౌకిక రాజ్యాంగం అంటే ఇష్టం లేదు, ఈ భారతదేశంలో ప్రజలు కలిసి ఉండటం కూడా ఇష్టం లేదు. అందుకని అంబేద్కర్ని వ్యతిరేకిస్తున్నారు. అంబేద్కర్ గురించి మాట్లాడే వాళ్ళని కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు చేయదలుచుకునేది భారతదేశాన్ని విచ్ఛిన్నం, వాళ్ళ సిద్ధాంతం మనువాదం. మనువాదం చెప్పిన విధంగా భారతదేశాన్ని కులాల ప్రాతిపదికగా ముక్కల చెక్కలు చేయటమే బీజేపీ విధానం. ఆ రకంగా హిందూ మతాన్ని యొక్క విధానాల్ని రాజకీయాలకు ఉపయోగించుకుంటూ ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసుకోవడానికి చేస్తున్న కుట్ర తప్ప నిజంగా హిందువుల మీద ప్రేమ కాదు, దేశం మీద ప్రేమ కాదు. ఇటువంటి కుట్రపూరిత బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించాలి. ఈ రోజుతో ఆ అంబేద్కర్ మీద చేసిన విమర్శలే కాదు, దే దేనికైనా వాళ్ళు సాధించగలిగేటువంటి సిద్ధాంతం కలిగిన నాయకులు. అందుకనే మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఈ విధంగా మార్చాలనేది వాళ్ళ వల్ల కాక ఈ రకంగా మరి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వీళ్ళ ద్వారా ఈ రకంగా ఉంటే కింది స్థాయిలో ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఆలోచించాలి. ఆయన రాజ్యాంగ నిర్మాత, అసలు ప్రజలందరినీ కూడా కూడగట్టుకొని కుల మతాలకు అతీతంగా చేసిన రాజ్యాంగాన్ని ఈ రోజున కించపరిచే విధంగా బీజేపీ మతత్వం అనేది, మరి ఆర్ఎస్ఎస్ మతత్వం అనేది కూడా ఈరోజు వ్యాఖ్యానంలో అమిత్ షా మాట్లాడుతున్నారంటే ఆ పార్టీ యొక్క సిద్ధాంతం, ఆ పార్టీ యొక్క విధానం తప్ప రెండోది కాదు. ఓట్లకు మాత్రం అన్ని కులాలు మతాలు కావాలి, గద్దెలకి కులవడానికి మాత్రం అన్ని మతాల కులాలు కావాలి, అన్ని సంఘాలు కావాలి. ఈ రోజును చూస్తే వాళ్ళు ఈ రకంగా విచ్ఛిన్నం చేసి కులాల మతాలుగా విచ్ఛిన్నం చేసి ఈ రకంగా మాట్లాడటం అనేది వెనక్కి తీసుకోవాలి, రాజీనామా చేయాలి, ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి హైదరాబాద్ కానీ అలాగే మరి అన్ని ప్రజా సంఘాలు కానీ ముందుకొచ్చి సిఐటియుగా మరి ముందుకొచ్చి అందరూ కూడా వ్యతిరేకించి పెద్ద ఎత్తున ధర్నాలు చెప్ చేయాలని చెప్పేసి ఈ రకమైన కులాల మతాలను విచ్ఛిన్నం చేస్తూ ఊరుకో చూస్తూ ఊరుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని కుల మతాలు కూడా ఐక్యతగా ఉండే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ప్రజలకు ఊరుకోరని చెప్పేసి మీకు మళ్ళీ బుద్ధి చెప్తారని చెప్పేసి దీన్ని వెనక్కి తీసుకోవాలి, రాజీనామా చెప్పేది మేము డిమాండ్ చేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.